ప్రాంతం పాడేరు మండలం స్థానిక ఐనాడి పంచాయతీ పరిధిలో గల జంగడపల్లి గ్రామంలో ఎట్టకేలకు ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రి అయితే మాత్రం ఇక్కడ నిర్మాణం చేపట్టేందుకు రంగం సిద్ధం చేయడమే కాదు, పూర్తిగా ఇప్పుడు నిర్మాణం కూడా పూర్తయింది. అయితే ఇది నిర్మాణం పూర్తయి నెలలు కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఇది ప్రారంభించలేదు. దీని వలన గతంలో కూడా వీళ్ళు ఇక్కడ నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే సరే, అంటే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే సుమారు ఇంచుమించు ఈదురుపాలెం ఎక్కడికో వెళ్ళాలి. మరి అప్పట్లోనైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొనేవారు. మరి ఎట్టకేలకు ఇక్కడికి వచ్చింది కదా, అందుబాటులో ఉంటుంది అనుకునే లోపు నిర్మాణం అయితే పూర్తయింది. కానీ ఇప్పటి వరకు అయితే మాత్రం ఇదైతే మాత్రం ప్రారంభం అవ్వలేదు అంటున్నారు. మరి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఆసుపత్రి లేక ఇక్కడ ఉన్న మహిళలు కానీ అలాగే ఈ ఈ చుట్టుపక్కల గ్రామాల గిరిజనులు కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అంటే వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అమ్మా. ఇప్పుడు మీ ప్రాంతంలో అప్పటి నుంచి కూడా మరి ఇక్కడ ఆసుపత్రి లేదు. మీరు ఆసుపత్రికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలా?
ఈదులపాలెం.
ఇది తర్వాత ఈదులపాలెం కానీ పాడేరు
ఈదులపాలెం.
పాడేరే
వెళ్ళాలి.
ఈదులపాలెం వెళ్ళాలి.
పాడేరు వెళ్ళాలి.
ఇది తర్వాత వచ్చింది.
మరి మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు వంతాల సావిత్రి. మా గ్రామం పేరు పూతిగరు గ్రామం. మాది పాడేరు మండలం, మాది ఐనాడ పంచాయతీ. మేము హాస్పిటల్స్లో అయితే ముందు ఈదులపాలెం కూడా పిహెచ్ హాస్పిటల్ కట్టడం అనేది లేదు.
లేదు.
అప్పుడు మాకు ఎంత ఇబ్బందులు వచ్చినా సరే, ఎంత కష్టాల్లో సుఖాల్లో ఉన్నా సరే పాడేరులోనే మాకు అంత పాడేరులోనే చేరుకోవాలి. ఆ పాడేరులో కూడా అంతగా మాకు రోడ్డు సదుపాయం అనేది లేదు. పూర్వం అంటే ముందు ముందు పూర్వకాలం అంటే మా తాతలు ముత్తాతలు పితారులు అప్పుడంటే అసలు రోడ్డు దారి రోడ్డు కూడా రోడ్డు రోడ్డు లేదు. రహదారి డోలా డోలా మూత డోల
మోత
మోసుకొని వెళ్ళేవారం.
మూతలతో మోసుకొని వెళ్ళేవారు. అలాగే గర్భవతుల కంటే చాలా ఇబ్బందులు. అలాగే మా యొక్క ఆరోగ్యం బాగోలేకపోయినా సరే డోల మూతలతో మోసుకొని వెళ్ళేవారు. డోల మూతలు వేసి మోసుకొని వెళ్ళేవారు. ఇప్పటికీ ఈదులపాలెం పిహెచ్లో వచ్చినప్పటి నుంచి కూడా రోడ్డు మాకు అంతగా బా బాగాలేదు. రోడ్డు కూడా సదుపాయం సరిగా లేదు. అందుకు రోడ్డు కూడా సరిగా చేపిస్తారనేసి పై అధికారులకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు జంగడా ఈదులపాలెం నుంచి పిహెచ్సి జంగడపల్లిలో కట్టడం అనేది జరిగింది. అది కట్టేసి పూర్తయి రెండు నెలలు అవుతుంది, కానీ ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. మాకు ఆ ఈదులపాలెంలో గర్భవతులు చెకప్లు కానీ అది టెస్టింగ్లు ఏదైనా చేసుకోవాలంటే అందులో వెళ్ళాలంటే రోడ్డు కూడా బాగాలేదు. ఈదులపాలెం నుంచి మా ఊరికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లోని
వాహనాలు లేవు.
వాహనాలు కూడా లేవు, రోడ్డు కూడా సరిగా లేదు. అప్పుడంటే రహదారి ఉండేది, అందులో డోలు మూతలతోనే మోసుకొని వెళ్ళేవారు బాగాలేకపోయినా సరే. కొన్ని రోజుల తర్వాత పిహెచ్సి ఈదులపాలెం నుంచి శాంక్షన్ అయ్యి జంగడపల్లిలోని హాస్పిటల్ కట్టడం అనేది జరిగింది.
జెండాపల్లి ఓపెనింగ్ చేయాలి.
ఆ హాస్పిటల్ కట్టేసి రెండు నెలల్లోగా పూర్తయింది. ఆ రెండు నెలల్లో పూర్తయి కనీసం రీఓపెనింగ్ అవ్వలేదు. మాకు సరిగా మెడిసిన్ అందుబాటు లేదు. అందు కాబట్టి మాకు నర్సులు డాక్టర్స్లను ఇందు జంగడపల్లి హాస్పిటల్స్లోని నియమిస్తారని ప్రభుత్వం వారు కోరుతున్నాం.